Hi friends, welcome back to S P Fashions Official. ఈరోజు వీడియో ఏంటంటే, మేమైతే డీమార్ట్కి వచ్చేసానండి పిల్లల్ని స్కూల్కి పంపించి. పిల్లల్ని స్కూల్కి పంపించి అంటే పంపించగానే వెళ్ళలేదండి. ఆఫ్టర్నూన్ అయింది నా పని అయ్యేసరికి ఇంట్లో. ఈ ఆఫ్టర్నూన్ టైంలో అయితే డీమార్ట్కి వచ్చేసాం. వెళ్ళగానే ఫస్ట్ అయితే అక్కడ రాకీస్ కనిపించాయండి. సో రాఖీస్ అయితే బాగానే ఉన్నాయి సింపుల్గా. బట్ మా పిల్లలు ఏంటంటే యూట్యూబ్లో వాళ్ళు కట్టిన రాఖీలు, వీళ్ళు కట్టిన రాఖీస్ అన్నీ చూసి అంత ఫోన్ నాలెడ్జ్ కదా ఈ జనరేషన్లో. మా తమ్ముడు కోసం ఫొటోస్తో కస్టమైజ్ చేయించి మరీ తయారు చేయించు రాఖీస్ అని చెప్పి అన్నారు. మీషోలో ఆర్డర్ పెట్టు అని. ఓకే ఓకే అలే అన్నాను. బట్ నాకైతే ఇష్టం లేదండి, చిన్న బాబు కదా, వాడు కట్టిన వన్ అవర్ ఉంచుకున్నా కూడా గొప్పేనండి. సో ఎందుకులే మనీ వేస్ట్ అని చెప్పేసి సింపుల్గా అక్కడ ఉన్న వాటిలో నచ్చిన రాఖీసే తీసుకున్నాను అనమాట. బట్ వాళ్ళకైతే చెప్పలేదు, మళ్ళీ గొడవ చేస్తారని. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డీమార్ట్లో కొత్తగా ఒక ప్రోడక్ట్ వచ్చిందండి. ఇది వచ్చేసి చిన్న ఫ్లాస్క్లా ఉంది, లోపల ఏమో స్టీల్, పైన ఏమో ప్లాస్టిక్. నేను ఆల్రెడీ ఇటువంటి ప్రోడక్ట్ బయట పర్చేస్ చేశాను. దీని మీద సైజ్ కొంచెం పెద్దది, బట్ ఇది చిన్నగా క్యూట్గా బాగుందిలే కానీ ఉన్న ప్రోడక్టే కదా, ఇంకా మళ్ళీ ఎందుకులే మా వారు అరుస్తారేమో అని చెప్పి నేను మళ్ళీ తీసింది తీసిన చోట పెట్టేశాను. కానీ చూడటానికి అయితే నాకు చాలా నచ్చిందండి. ఎయిటీ రూపీస్ పడిందంట అది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ స్టీల్ ఐటమ్స్ చాలా బాగుంటాయండి. నేను చాలా చాలా ఐటమ్స్ ఇక్కడ పర్చేస్ చేశాను. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటాయి, అంటే క్రాక్స్ అలా ఏం రావు. బయట షాప్స్లో తీసుకోవాలన్నా కూడా నాకు క్వాలిటీ అంతగా తెలియదండి, ఎలా చూసి తీసుకోవాలి ఏంటి అని. మా మమ్మీ వస్తే తీసుకు వెళ్ళడం, లేదంటే లేదు. ఇంకా ప్రతిసారి ఆవిడని ఏం పిలుస్తాంలే అని చెప్పి ఇప్పుడు ఎలాగో సరుకుల కోసం అయితే D-Mart వెళ్తున్నాం కదా, ఇంకా D-Mart అలవాటు అయిన దగ్గర నుండి వెళ్ళినప్పుడల్లా నాకు నచ్చిన ప్రోడక్ట్ ఏదో ఒకటి స్టీల్లో తీసుకొనే వస్తాను కన్ఫామ్గా. మా వారు అందుకే ఇప్పుడు ఆ బాక్స్ తీసినా కూడా ఇంటి నిండా అవే కదా అన్నారు, అందుకే తీసింది తీసిన చోట పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి డైపర్స్ అండి. మా ఇంట్లో ఏ ఖర్చు ఉన్నా లేకపోయినా మా బాబుకు మాత్రం వాడి వంతుగా ఆ డైపర్స్ పక్కన పెట్టేయాల్సిందే మా వారు. ఫుడ్ ఖర్చు ఎట్లున్నా కానీ వీడి ఖర్చు మాత్రం ఆగదండి. సో ఇలా అయితే ఇంకా D-Mart నుంచి ఆ షాపింగ్ ముగించుకొని ఇంటికి వచ్చేసామండి. నేను D-Mart వెళ్ళేటప్పుడే ఆ బాస్కెట్స్ రెండు క్లీన్ చేసి అక్కడ పెట్టాను, వచ్చేసరికి ఎండిపోతాయని చెప్పి. నెక్స్ట్ ఇంకా వీళ్ళు వచ్చేసరికి నేను ఆ సరుకులు కూడా సర్దేసుకుందాం అనుకున్నాను. బట్ నన్ను దింపేసరికి వాళ్ళ స్కూల్ టైం అయిపోయింది. నన్ను దింపి మా వారు వెళ్ళి వాళ్ళని తీసుకొని వచ్చేసారు. అబ్బా ఇంకా వీళ్ళతో నేను సర్దినట్టేలే బాబు అనుకున్నాను. సరే అని చెప్పి ఎలాగోలా ఇంట్లో లోపల బెడ్రూమ్లో కూర్చోబెట్టి మీరు టీవీ చూస్తుండండి, నేను సరుకులు సర్దుకుంటానంటే ఓకే మమ్మీ అన్నారు. టూ వేఫర్స్ ఇస్తే తింటూ తినుకుంటూ కూర్చున్నారు. నేను వాళ్ళని అక్కడ వదిలిపెట్టి వచ్చి మళ్ళీ బాస్కెట్స్ తీసి సరుకులు ఎప్పుడైతే నా ముందు పెట్టుకున్నాను, వచ్చేసిందండి మా చిన్న పాప. ముగ్గురులో చిచ్చర పిడుగు ఎవరంటే ఇదేనండి బాబు. ఈ పిల్ల నువ్వు సర్దు మమ్మీ, నేను నువ్వు నాకు ఇవ్వు మమ్మీ, నేను వీటిలో సర్దుతాను అంటుంది. ఇదే కాదండి, ఆ పాప ఏ పనైనా కూడా నైట్ ఒక్కోసారి త్వరగా పడుకోదు. ఒక్కోసారి కాదు, చాలా వరకు రోజు లాస్ట్ పడుకునేది ఆ పాప నా తర్వాత. ఇంకా వాళ్ళు పడుకున్నా కూడా ఈ పిల్ల వచ్చి నేను ఏ పని చేస్తున్నా నాకు తోడు ఉంటుంది, ఏ పనైనా కూడా నేను హెల్ప్ చేస్తానని కొంచెం ఆమె చేయగలిగిన పని మాత్రం నాకు చేసి పెడుతుందండి. అలాగే ఇంకా ఈ పాపను చూసి ఆ పాప కూడా వచ్చేసింది, మా పెద్దమ్మాయి. నేను కూడా సర్దుతాను, నాకు కూడా ఇవ్వు అంటుంది. సరే ఈ బ్లూ బాస్కెట్లో ఊహాకిస్తాను, ఫుడ్ ఐటమ్స్ పెడుతుంది, నీకేమో అవి ఇస్తాను సరుకులు, నువ్వేమో అందులో పెట్టేసే అని చెప్పి నేను అంటుంటే ఓకే పెడతాను అనింది. తర్వాత ఈమెకి ఫుడ్ ఐటమ్స్ ఇచ్చేటప్పుడు ఈమె తింటున్న ఫీలింగ్ పెట్టింది. జస్ట్ సర్దమనే ఇచ్చాను కానీ తినమని ఇచ్చాను అన్నట్లుగా ఫేస్ ఎక్స్ప్రెషన్ చూడండి ఎలా పెట్టేసిందో. పిల్లలకి మాత్రం తిండి చూస్తే ఎంత ఇదిగా ఉంటుందోనండి. వాళ్ళు తినే వాళ్ళకి అట్లానే ఉంటుంది, చిన్నపిల్లలకి రోజు తిన్నా అలా అదే ఫీలింగు, ఎన్నో రోజుల నుంచి తినకుండా ఉన్నా కూడా అదే ఫీలింగ్లో ఉంటారండి. మా పిల్లల కోసం అయితే డీమార్ట్లో సగం బిల్లు మాకు ఫుడ్ ఐటమ్స్కే అయిపోతుందండి. ఎందుకంటే నేను ఇక్కడ మాది స్లమ్ ఏరియానే, బట్ కొట్టుకి వెళ్ళి కొనుక్కొచ్చుకోండి అనే దాకైతే చెయ్యనండి. ఎందుకంటే మాది road side, main road, vehicles అవి తిరుగుతాయి, పిల్లలకి రోడ్ క్రాస్ చేయడం అదేం తెలియదు అని చెప్పి నేనైతే బయటకు పంపించను. నాకు సాధ్యమైనంత వరకు ఫుడ్ ఐటమ్స్ పిల్లలకి ఏదైనా స్నాక్ ఐటమ్స్ కానీ ఏదైనా చాలా మ్యాక్సిమం ఇంట్లోకి తెచ్చి పెట్టడానికి ట్రై చేస్తాను, కానీ వాళ్ళనైతే బయటకు పంపించనండి. సో అలాగా డీమార్ట్లోనే మాకు ఫుడ్ ఐటమ్స్కే ఎక్కువ ఖర్చు అవుతూ ఉంటుంది. ఇంకా ఇద్దరు పోటీ పడుతునేసరికి అసలు ఎవరు వద్దులే మీరు వెళ్ళిపోండి అని చెప్పాను. వేఫర్స్ ఇచ్చి తీసుకొని వెళ్ళండి తినుకుంటూ వాడిని కూడా కొంచెం కంట్రోల్ చేయండి అని చెప్పి మా పెద్దమ్మాయికి చెప్పాను. మా పెద్దమ్మాయి అయితే వాడిని కంట్రోల్ చేయడంలో బెస్ట్ అనమాట. బట్ వాడైతే చిచ్చర పిడుగండి, వినడు, వాడు చెప్పిందే వినాలంటాడు. సో ఎలాగోలా మాయ చేసి వెళ్ళి నాన్న అంటే వాడు కూడా లేచి వెళ్ళిపోయాడు. ఇంకా ఇప్పుడైతే నేను తీసుకొచ్చిన సరుకులు సర్దేద్దాం అనుకుంటున్నాను. ఏమేం తెచ్చాను అనేది మీతో షేర్ చేసుకుంటానండి. ఈ బాస్కెట్స్ అయితే నేను టూ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను డీమార్ట్లోనే ఇవి కూడా. కానీ సరుకులు స్టోర్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటాయండి ఇవి. దీనికి పైన మూత కూడా వచ్చింది, సైడ్స్ ఏమో వెంటిలేషన్లా ఉంటుంది. చాలా బాగున్నాయండి ఈ ప్రొడక్ట్స్ అయితే. ఇంకా ఈ బ్లూ బాస్కెట్లో ఏమో సరుకులు, ఆ రెడ్ బాస్కెట్లోనేమో ఫుడ్ ఐటమ్స్ పెడదామని చెప్పి సర్దేస్తున్నాను. అది వీట్ ఫ్లోర్ అండి. ఇదేమో గోధుమ రవ్వ తీసుకున్నాను మా వారి కోసం, షుగర్ లెస్.
D-Martకి ఏదో ఒకటి కొనాలని వెళ్తాం కానండి, కానీ మనం ఒకటే కొనాలనుకుని వెళ్ళినా కూడా మనం అక్కడ నుంచి వచ్చేసరికి ఒక పది తీసుకొని అయితే బయటకు వస్తామండి. ఎన్నోసార్లు నన్ను నేను కంట్రోల్ చేసుకొని ఈరోజు ఇంతవరకే కొనాలి అనుకొని వెళ్తాను. బట్ అక్కడికి వెళ్ళాకైతే నా వల్ల కాదండి. కానీ అనవసరమైనవి మాత్రం ఖర్చు పెట్టనండి, అన్నీ అవసరమైనవిలాగే ఉంటాయి. ఓన్లీ హోమ్ నీడ్స్ తప్ప ఎక్స్ట్రాగా నేనైతే ఏం తీసుకోనండి. నా కోసం అయితే మెయిన్లీ నేనేం తీసుకోను. ఏదైనా పిల్లలకి ఫుడ్ ఐటమ్స్ ఏమైనా ఖర్చు పెరిగిందంటే, లేదు ఇంకా ఇంట్లో ఏమైనా వెరైటీగా పిల్లలకి చేసి పెట్టాలి అంటే ఆ సరుకులు దాని పరంగా ఏమైనా ఎక్స్ట్రా అవుతాయి. ఇది వచ్చేసి నవరత్న అండి. ఇది ఎప్పుడూ మా ఇంట్లో ఉండాలి. మా వారికి నాకు twenty four by seven headache ఉంటూనే ఉంటుంది. నాకేమో పిల్లల దెబ్బకి, మా వారికి ఏమో టెన్షన్స్. సో ఆ నవరత్న అయితే ఎప్పుడు ఇంట్లో ఉంటూనే ఉంటుంది. ఈ పౌడర్ అండి, యాక్చువల్గా నేను కొత్త ప్రొడక్ట్స్ ఏమీ ట్రై చేయను. మా అమ్మాయి మా నాకు ప్రతిదీ తెచ్చిస్తుంది. అయితే ఆవిడ ఆరెంజ్ కలర్ తెచ్చిచ్చారు లాస్ట్ టైము. నేను దొరక్క పర్పుల్ కలర్ తీసుకొచ్చాను. నా అంతకుముందు తెచ్చినప్పుడు నన్ను తిట్టిందనమాట, నీ వల్ల పిల్లలు బ్లాక్ అయిపోతున్నారు, ఏది పడితే అది తెచ్చి వాడతామని. నేనైతే అక్కడ ఏది దొరికితే అదే తెస్తానండి. అయ్యో ఇది దొరకలేదు ఇంకా ట్రై చేద్దాం ఎక్కడన్నా అని చెప్పి అంత ఓపిక అయితే పెట్టుకొని వాటిని వెతికి వెతికి మరి కొననండి. అక్కడ ఏదైతే ఉందో సరే, అది లేదంటే నెక్స్ట్ ప్రోడక్ట్ తీసుకొని వచ్చేస్తాం, ముందు పని అయితే అవ్వాలి కదా. సో అలా అనమాట. ఇది వచ్చేసి డ్రైనెక్స్ అండి. ఇది పైప్ లైన్స్ క్లీన్ చేస్తుందంట డ్రైనేజ్ వాటికి. నాకు తెలియదు ఎలా యూజ్ అవుతుందో, కొత్తగా ఉంది, సరే ట్రై చేద్దాంలే ఒక టూ ప్యాకెట్స్ అయితే తీసుకొని వచ్చాను. చూడాలి ఎలా వర్క్ అవుతుందో. ఇది పేస్ట్. మా వారు నన్ను తిడతారండి, ఎప్పుడు కొత్త కొత్తగా ట్రై చేయాలని ఏదో ఒకటి కొత్తది తీసుకుంటూనే ఉంటావు, అవసరమైన వాటికంటే అనవసరమైన వాటికి చాలా ఖర్చు పెడతా ఉంటారు. బట్ కొత్తవి ప్రోడక్ట్ ఏదన్నా వచ్చిందంటే అది యూజ్ చేస్తేనే కదండి అది ఎలా వర్క్ అవుతుంది అనేది మనకు తెలిసేది. సో అందుకనమాట. కానీ ఒకటికి రెండు సార్లు నేను అక్కడ చదివే తెచ్చుకుంటానండి. ఏదో ఆ పైన బొమ్మలు చూసి ఇది తీసేసుకుందాంలే అని అయితే తీసుకోను. ఒకటికి రెండు సార్లు దాని వెనకున్నది ఒక నిమిషం లేట్ అయినా చదివి మరీ నేను తెచ్చుకుంటాను. సో ఇబ్బంది ఏం లేదు. ఏదైనా ఇన్ కేస్ ఎప్పుడైనా బై మిస్టేక్ వర్క్ అవ్వంది తెచ్చాను అంటే ఒక టూ డేస్ వరకు నాకే గిల్టీగా ఉంటుందండి, అనవసరంగా తెచ్చాను, మనీ వేస్ట్ చేశాను అని. సో అదనమాట. ఇప్పుడైతే ఫుడ్ ఐటమ్స్ పెడుతున్నాను. ఈ బిస్కెట్స్ అవి ఎక్కువగా పెట్టకూడదని నేను చాలా కంట్రోల్ చేసుకుంటానండి ఈ పిల్లలకి. బట్ మా చిన్న పాప ఫ్రూట్స్ తినదు, బటర్ మిల్క్ కానీ ఏం తీసుకోదండి హెల్తీ ఫుడ్. అంటే నైంటీ పర్సెంట్ నేను కూడా నేను నాలానే ఉంటుంది తను. నేను కూడా ఫ్రూట్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ బటర్ మిల్క్ ఇవి వీటి దగ్గరకు కూడా రానివ్వనండి. ఎందుకో తెలీదు, దేవుడు అలా మ్యానుఫ్యాక్చర్ చేశాడేమో కానీ బై బై బర్తే అట్లా మ్యానుఫ్యాక్చరింగ్ అయిందేమో. నాకైతే అవి ఇష్టం ఉండవండి. సో ఇప్పుడైతే చాలా హెల్త్ ప్రాబ్లమ్స్, చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి, అన్నీ ఫేస్ చేస్తున్నాను. ఇంకో అందరికీ చెప్పాలనుకున్న మాట ఏంటంటే త్రీ సిజేరియన్స్ అండి నాకు. త్రీ సిజేరియన్స్ వల్ల ఇప్పుడు ఆ ఫుడ్ తీసుకోకపోవడం వల్ల, హెల్తీ ఫుడ్ దానికి తగ్గ ఫుడ్ నా బాడీకి నేను అందించలేకపోవడం వల్ల ఈ వన్ మంత్ నుంచి నేను చాలా హెల్త్ ఇష్యూస్ అయితే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను. సో ఎవరైనా కానీ థర్డ్ సిజేరియన్ వరకు వెళ్ళొద్దు, మ్యాక్సిమం టూ సిజేరియన్స్తో డ్రాప్ పెట్టేయండి. థర్డ్ సిజేరియన్ వరకు అయితే వెళ్ళొద్దండి. అయినప్పుడు మనకి బాగానే ఉంటుంది, ఫ్యూచర్లో అయితే చాలా దెబ్బతింటాము. నే నాకు ఎక్స్పీరియన్స్ అయ్యింది కాబట్టి చెప్పాలనుకుంటున్నాను. ఈ వీడియో చూస్తున్న వాళ్ళైతే దయచేసి నా మాట వినండి. సో అదనమాట, మన హెల్త్ మన చేతుల్లోనే ఉంటుందండి. వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని కాదు, మన పిల్లలకి మనం సాధ్యమైనంత వరకు మన బాధ్యతలన్నీ నిర్వర్తించాలంటే ముందు మనం ఆరోగ్యంగా ఉండాలండి. సో త్రీ సిజేరియన్స్ అయితే ఎవరు ట్రై చేయాలని కూడా అనుకోవద్దు. అయ్యో వాళ్ళు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు బాగానే ఉన్నారు, కానీ వాళ్ళు లోపల పడే బాధలు వాళ్ళకి మాత్రమే తెలుసండి. సో అదనమాట. రాకీస్ అండి. ఆ రాకీస్ ఏం తెచ్చానని కూడా పిల్లలకి చూపించలేదు, వాళ్ళు ఉన్నప్పుడు దాచిపెట్టేశాను. ఇవైతే హెయిర్ బ్యాండ్స్ అండి. మా చిన్న పాప రోజు రెండు పెట్టి పంపిస్తాను, బట్ ఇంటికి వచ్చేటప్పుడు ఒక హెయిర్ బ్యాండ్తోనే వస్తుందండి. ప్రతిరోజు ఒక హెయిర్ బ్యాండ్తోనే వస్తుంది. ఇంకా పెద్ద పాపకు మళ్ళీ నాకేం తేలేదంటదని ఆ పాపకి బటర్ఫ్లైకి క్లిప్స్ తీసుకున్నాను. ఇవైతే నాకు చాలా బాగా నచ్చినాయి. తనది లాంగ్ హెయిరే కొంచెం, సో ఇవి బాగుంటాయిలే అని చెప్పేసి ఇవి తీసుకున్నాను. ఈ పెన్సిల్ బాక్స్ ఒకటి తీసుకున్నాను. నేను మీతో చెప్పాలనుకుంటున్న మంచి విషయం ఏంటంటే, ఇంతకీ ఓఎల్ఎక్స్లో మా వారు ఫోన్ తీసుకోవాలని చెప్పి ఓఎల్ఎక్స్లో చాట్ చేశారు ఒక అతనితో. ఫోన్ మరి అది రేట్ ఎంతకు మాట్లాడారు ఏంటి అనేది నాకు తెలియదండి వాస్తవానికి. నాకు ఈరోజు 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 నేను చూసింది కూడా. ఆ చాటింగ్ చూసి నేను అడిగాను ఏం జరిగిందని. ఆ ఫోన్ ఇస్తానన్న వాళ్ళు కాస్ట్ మాట్లాడుకోవడం అంతా అయిపోయిందనమాట, ప్రైస్ ఇంత అని ఫైనల్ అయిపోయిన తర్వాత ఆయన విజయవాడ నుంచి రావాలంట, బ్రాడీపేట వస్తానని చెప్పారు. మాది గుంటూరే, గుంటూరులో బ్రాడీపేటలో జాబ్ పని మీద వస్తున్నాను, ఇంట్లో పరిస్థితి అయితే బాగాలేదు, నేను రావడానికి ఒక ఫైవ్ హండ్రెడ్ కొట్టండి, మీకు ఫోన్ కావాలంటే ఫైవ్ హండ్రెడ్ తక్కువకి ఇస్తాను, ఇప్పుడు నాకు అవసరం అని చెప్పి కొంచెం సేపు చాట్ చేశాక అడిగారండి, మీరేమనుకోనంటే ఇలాగా అని. సరే అని మా వారు కొట్టారంట. కొట్టాక అతను వస్తానన్న చోటికి రాలేదు. రాలేదేంటి అని చెప్పి మళ్ళీ మెసేజ్ చేస్తే ఇంకో ఫైవ్ హండ్రెడ్ కొట్టండి, నాకు ఛార్జీకి కూడా లేవు, కనీసం త్రీ హండ్రెడ్ అయినా కొట్టండి, అర్థం చేసుకోండి ప్లీజ్, ఇంట్లో పరిస్థితి బాగాలేదు అది ఇది అని చెప్పి అన్నారు. మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ అంటే మా వారికి డౌట్ వచ్చి అసలు నా మనీ రిటర్న్ చెయ్యి, అసలు నువ్వు వస్తున్నావా రావట్లేదా అంటే ఇంకా రిప్లై లేదండి. సో దయచేసి అలా ఎవరు చేయకండి. డైరెక్ట్గా చూసి ఆ ప్రోడక్ట్ మన చేతికి వచ్చాక మాత్రమే మనం మనీ అనేది షేర్ చేయాలి. సో ఈ విషయాన్ని ఎవరికైనా తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్. దయచేసి ఎవరు ఇలా చేయకండి. వ్లాగ్ అయితే అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.